కోరుకుంటున్నామండి.
తాడేపల్లిలో బాలోత్సవం ముగింపు కార్యక్రమాలు ఉత్సాహ వాతావరణంలో జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. తాడేపల్లి బైపాస్ రోడ్డు అమరావతి ఐకాన్లో mangalagiri తాడేపల్లి బాలోత్సవం మరియు అమరావతి ఐకాన్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి మే పదిహేనవ తేదీ వరకు జరిగిన పిల్లల వేసవి శిక్షణా శిబిరం గణితంలో మెళుకువలు డ్యాన్స్ ముగింపు సందర్భంగా ఐకాన్లోని క్లబ్ హౌస్ కింద జరిగిన ముగింపు బహుమతి ప్రదానోత్సవ సభ జరిగింది. ఈ సందర్భంగా శిక్షణలో నేర్చుకున్న వివిధ నాట్య రూపాలను బాలబాలికలు ప్రదర్శించారు. నాలుగు సంవత్సరాల నుండి ఎనిమిది సంవత్సరాల లోపు బాలబాలికలు ప్రదర్శించిన జుమ్మా డ్యాన్స్ అదరగొట్టారు. సాంప్రదాయబద్ధమైన గోదారి గట్టు మీద రామచిలుకవే పాటకు పిల్లలు ప్రదర్శించిన అభినయం ప్రత్యేకంగా ఆకట్టుకుంది. చిన్నారులు ఇస్మార్ట్ శంకర్ పేరుతో ప్రదర్శించిన మ్యూజిక్ రాక్ స్టార్ అలరించింది. ఇవిగాక కుర్చీలాటలో పిల్లలు మరింతగా ఉత్సాహంగా పాల్గొన్నారు. పిల్లలతో పాటు వచ్చిన తల్లిదండ్రులు మరియు అపార్ట్మెంట్ వాసులు ఆసాంతం మూడు గంటల పాటు సాగిన కార్యక్రమాలను తిలకించి పిల్లల సంతోషంలో పాలు పంచుకున్నారు. అనంతరం వేసవి శిక్షణ శిబిరంలో పాల్గొన్న బాలబాలికలు అందరికీ బహుమతులు అందజేశారు. పిల్లలు పుస్తకాలు చదవాలి, అప్పుడే సమాజం అర్థమవుతుంది. విద్యార్థిని విద్యార్థులు చిన్నతనం నుండి పాఠ్య పుస్తకాలతో పాటు చరిత్రకు సంబంధించిన పుస్తకాలు చదవాలని, అప్పుడే గతం, ప్రస్తుతం, చరిత్ర అర్థమవుతుందని పలువురు వక్తలు చెప్పారు. తాడేపల్లి బైపాస్ రోడ్డు అమరావతిలో గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఈ నెల పదిహేనవ తేదీ వరకు జరిగిన పిల్లల వేసవి శిక్షణా శిబిరం ముగింపు సందర్భంగా mangalagiri తాడేపల్లి బాలోత్సవం కోశాధికారి గాదే సుబ్బారెడ్డి అధ్యక్షతన సభ జరిగింది. ఈ ముగింపు బహుమతి ప్రదానోత్సవం సభలో రోటరీ క్లబ్ తాడేపల్లి అధ్యక్షులు Ravuri Ramesh Babu, Amaravati icon welfare association అధ్యక్షులు ఎం వినోద్ కుమార్, అమ్మ కళ్యాణ మండపం విజయవాడ పూర్వ అధ్యక్షులు యార్లగడ్డ సుబ్బారావు, గణితం మాస్టర్ ఎన్ లెనిన్ బాబు, వేసవి శిక్షణ శిబిరం బాధ్యులు ఎం మనోహర్ రెడ్డి మాట్లాడారు. పిల్లలు కథలు, పుస్తకాలు చదవాలని, అందులో ఉన్న నీతి సూత్రాలు జీవితంలో ఉపయోగపడతాయని చెప్పారు. చందమామ, బాలమిత్ర లాంటి పుస్తకాలు పిల్లల ముంగిటికు రావాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. ఇరుగు పొరుగు వారితో మనిషి ఎలా జీవిస్తారు, సంఘజీవిగా తన ప్రయాణం ఎలా కొనసాగిస్తారు అనేది జీవితం అనుభవంలో వస్తుందని చెప్పారు. సమాజంలో మంచి చెడు రెండూ ఉంటాయని, మంచిని స్వీకరించాలని ఉద్బోధించారు.
కథల ద్వారానే ఇవన్నీ తెలుస్తాయని వివరించారు. పెద్దవారయ్యే కొద్దీ పుస్తకాల పట్ల మక్కువ పెంచుకుంటారని చెప్పారు. విద్యార్థిని విద్యార్థులు సృజనాత్మకత శక్తి పెరగటానికి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న బాలోత్సవం అమరావతి ఐకాన్ బాధ్యులకు అభినందనలు తెలిపారు. పుస్తకాలు చదవడం వల్ల ఏదో ఒక దానిలో నైపుణ్యం సాధించవచ్చు అని తెలిపారు. దురదృష్టవశాత్తు ఇటీవల బుక్ రీడింగ్ తగ్గి look reading, T V, cell phone పెరిగిందని ఆందోళన వ్యక్తం చేశారు. అమరావతి ఐకాన్లో ఏర్పాటు చేసిన లైబ్రరీని కూడా పిల్లలు, పెద్దలు వినియోగించుకోవాలని కోరారు.
తాడేపల్లి బాలోత్సవం కమిటీ వాళ్ళు అమరావతి ఐకాన్లో వేసవి శిక్షణా శిబిరాల కింద ఈ సెలవుల్లో పిల్లలు మ్యాథమెటిక్స్ మరియు డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో శిక్షణ ఇచ్చి ఇప్పించి మంచి కార్యక్రమం చేపట్టారు. ఈ అమరావతి ఐకాన్ వాళ్ళకి అభినందిస్తున్నాము. ఈ తాడేపల్లి mangalagiri బాలోత్సవం కమిటీ వాళ్ళు ఇలాంటి ప్రోగ్రాములు చేసి పిల్లల్లో మంచి సృజనాత్మక శక్తిని వెలికి తీసి వాళ్ళ యొక్క దీనికి తోడ్పడుతున్నందుకు అభినందనీయులు. Okay, thank you.
బాలోత్సవం మరియు Amaravati icon owners welfare association ఆధ్వర్యంలో గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఈ నెల పద్నాలుగో తేదీ వరకు పిల్లలు నాలుగో తరగతి నుంచి పదో తరగతి వరకు మ్యాథమెటిక్స్లో మెలకువలు, అట్లానే డ్యాన్స్ శిక్షణ ఇవ్వటం జరిగింది. దీనివల్ల పిల్లల్లో రమేష్ గారు చెప్పినట్టు ఉన్న సృజనాత్మక శక్తిని వెలికితీయటంతో పాటు వారి మెదడు పదునుగా పనిచేయటంతో పాటు చురుగ్గా ఉంటారు. అలాగనే ఈ వేసవిలో సెల్ ఫోన్కి ఎడిక్ట్ కాకుండా ఉండటానికి కూడా ఇటువంటి శిక్షణా తరగతులు ఉపయోగపడతాయని మేము భావిస్తున్నాం. తల్లిదండ్రులు కూడా ప్రోత్సాహం ఇచ్చి అనేక మందిని ఇక్కడికి పంపించడం జరిగింది. వివిధ అపార్ట్మెంట్, ఈ అపార్ట్మెంటే కాకుండా చుట్టుపక్కల అపార్ట్మెంట్ల నుంచి కూడా బాలబాలికల్ని వారి తల్లిదండ్రులు ప్రోత్సహించి పంపించారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఇటువంటి సహకారాన్ని అందించాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు విజయవంతం కావటానికి సహకరించిన రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి మరియు అమరావతి ఐకాన్ తదితర మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో Rotary Club of Tadepalli founder మరియు chairman Gopu Nagaraju, Obul Reddy, dance master Chandu, C H Sivaramireddy, Y Barnabas, D Kodandaramaiah తదితరులు పాల్గొన్నారు.